అందరికీ నమస్కారం. Welcome to my channel Amma Thodu ఛానల్కి స్వాగతం. మేము హిందువులమేనండి. మేము గుంటూరులో ఉండేవాళ్ళం. మా చుట్టుపక్కలంతా చర్చిలు ఉండేవి అన్నమాట. పొద్దున్నే 4 గంటలకి చర్చిలో మైక్ పెట్టేసి ఆ చర్చిలో పాస్టర్స్ ఉంటారు కదా, వాళ్ళు యేసు ప్రభు గురించి చెప్తుండేవాళ్ళు అనమాట. అప్పుడెప్పుడో చిన్నప్పుడు విన్న కథ చాలా బాగుంటుంది, చెప్తాను. ఒక బోధకుడు, క్రైస్తవ బోధకుడు యేసు ప్రభు గురించి చెప్తున్నారంట. అక్కడ చాలామంది ఆడవాళ్ళు మగవాళ్ళు ఉన్నారంట కూర్చొని. వాళ్ళకి చెప్తుంటే వాళ్ళు చాలా శ్రద్ధగా వింటున్నారంట. అప్పుడు ఆయన మొదలుపెట్టిన కాడి నుంచి ఒక ఆవిడ ఏడుస్తానే ఉందంట. అసలు ఇక ఆమె ఏడుస్తుండేసరికి నేను చెప్పే దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి ఆమె ఏడుస్తుంది, పాపం ఆమెకేం కష్టం వచ్చింది అనుకొని ఇంకొంచెం హుషారుగా ఆ బోధకుడు చెప్తుండేవాడంట. చెప్తుంటే ఈవిడ ఇంకా ఏడుస్తానే ఉందంట. ఒక గంట చెప్పాడంట, ఏడుస్తానే ఉందంట. సరే అంత అయిపోయింది. ఇంకా ఆమె దగ్గరికి వచ్చి, ఎందుకమ్మా నేను మొదటి నుంచి స్టార్ట్ చేసిన కాడి నుంచి ఏడుస్తానే ఉన్నావు, నీ బాధ ఏంటమ్మా, నీకేం కష్టం వచ్చింది చెప్పు, దేవుడితో చెప్తాను అనేసి ఆ పాస్టర్ గారు అడిగాడంట. అడిగితే ఆవిడ, అయ్యా నాకు ఒక గొర్రె ఉండేది, అది చాలా ప్రేమగా దాన్ని పెంచుకున్నాను, అది అంతా అంతా చేసి పెద్దదాన్ని చేసుకున్నాను, అది ఎవరో దొంగిలించేశారు, ఆ గొర్రె ఖరీదు 1000 రూపాయలు ఉంటుంది, కానీ దాన్ని ఎవరో దొంగిలించారు, మిమ్మల్ని చూస్తుంటే నాకు నా గొర్రె గుర్తొస్తుంది, అందుకే ఏడ్చుకుంటున్నాను, నా గొర్రెకున్నట్టు గడ్డం మీకుంది అని ఆవిడ అనేసరికి మరి ఆయనకి మండిద్దా లేదండి. ఆయన చెప్పే వాక్యం గురించి ఆవిడ ఏడుస్తుందేమో అని అనేసి అతను అనుకున్నాడు. కానీ ఆ గొర్రె కోసం ఏడుస్తుందంట. అలాగే ఆడపిల్లలు ఎంతోమంది బలైపోతున్నారు. మీరు ఎవ్వరు అట్లా కాబాకండి. ఎందుకంటే ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో ఇలాగా చూసుకొని పెళ్ళిళ్ళు చేసుకుంటే వాళ్ళు పాడైపోతారు. తల్లిదండ్రులు కాదని పెళ్లి పీటల మీద నుంచి కూడా లేచిపోయి వెళ్తున్నారు. అలాంటి వాళ్ళు ఇలా చేయబాకండి అమ్మ. వాళ్ళు మోజు తీరిపోయినాక మిమ్మల్ని చంపేయటమో లేకపోతే నడి రోడ్డు మీద వదిలేయటమో చేస్తారు.
ఇక పుట్టింటికి రాలేక అక్కడ మొహం జల్లక మీరు ఎన్నో కష్టాలు పడుతుంటారు అని నాలాంటి పెద్దవాళ్ళు యూట్యూబ్లో చాలామంది చెప్తున్నారండి. అలాంటి మాటలు చెప్తుంటే నేను చెప్పే వినట్లా కింద కామెంట్లల్లో మీరు బాగున్నారు, అందంగా ఉన్నారు, నా భార్య చచ్చిపోయి 27 ఏళ్ళు అయింది, లేకపోతే నేను రిటైర్డ్ అయ్యి ఒక 10 ఏళ్ళు అయింది, నేను పెళ్లి చేసుకుంటాను, మీకు ఒక జీవితాన్ని ఇస్తాను అని మాట్లాడుతుంటే ఆ బోధకుడికి మండినట్టు నాకు కూడా మండిద్ది కదండి. మండిద్దా లేదా? ఏమన్నా తిడితేనేమో ఇక మంచిగా చెప్తాను వినరు, తిడితేనేమో ఇక అట్లా అనకూడదు, నీ మైండ్ సెట్ మంచిది కాదు, నువ్వు అలా మాట్లాడకూడదు, అలా అనకూడదు అంటే ఇంకెలా అనాలి చెప్పండి? మేము చెప్పేదేంది, పెద్దవాళ్ళము, మాకు పిల్లలు, మనవళ్ళు, మనవరాళ్ళు, కొడుకులు, కోడళ్ళు, ఎంతో పెద్ద కుటుంబంలో నుంచి ఉండేవాళ్ళం. అన్నీ చూస్తుంటాము, అన్నీ కాసి వడపోసి మాకు తెలిసింది చెప్తుంటుంటాం. మాలాంటి పెద్దవాళ్ళు చాలామంది చెప్తున్నారండి, నాలాంటి వాళ్ళు చెప్తుంటే ఇట్లాంటి కామెంట్లు పెడుతుంటే ఎట్లా ఉంటుందండి, మండుతుంది కదా. ఏమన్నా అంటేనేమో ఈ మాటలు అంటారు. సరే అంత అయిపోయింది, రండి మా ఊరు పేరు, మా అడ్రస్సు, మా అన్నీ పెట్టా. మీరు వస్తే మా ఊరికి కొన్ని పూజలు ఉంటాయి, ఆ పూజలు చేసుకోనో లేకపోతే భజంత్రీలు ముందో పెళ్ళి ముందో మా పెద్దలు ఉంటారు కదా, నా కొడుకులు వాళ్ళే కదా పెళ్ళి పెద్దలు, వాళ్ళు ఏ పద్ధతిలో కావాలంటే ఆ పద్ధతిలో పెళ్లి చేస్తాము రండి అంటే ఒక్కళ్ళు రాకపోతుండే. కామెంట్లు ఎక్కడో ఉండి కామెంట్లు పెట్టేది దేనికి? మీరు పెళ్లి చేసుకోవాలనుకున్నప్పుడు మీరు రావాలి, వచ్చి ఎలా చేసుకోవాలా పెళ్ళి వాళ్ళని అడిగి చేస్తారు కదా, పెళ్లి చేస్తారు కదా. రాకుండా పెళ్లి చేసుకుంటా పెళ్లి చేసుకుంటా అంటే ఎలాగా చెప్పండి? గుండాలు నవ్వు వస్తుందండి నాకు, ఏం చెప్పాలో అర్థం కాదు. తప్పండి, అలా అనకూడదు. వాళ్ళు చేసుకునే వాళ్ళు వేరేగా ఉంటారు. నేను అలాంటివి చెప్పలేదు కదా మీకు. ఏదో నాకు తెలిసిన నాలుగు మంచి మాటలు మా ఇంటి పక్కన జరిగేటివి, మా ఊర్లో జరిగేటివి, చుట్టుపక్కల జరిగేటివి, అలాంటివన్నీ చెప్తుంటా. వింటే వినండి, లేకపోతే లేదు. అంతేగాని ఇలాంటి కామెంట్లు పెడతారు. సరే రమ్మంటేనేమో రారు, ఎట చెయ్యాలి చెప్పండి మీరే.
రావాలి కదా, వస్తేనే కదా మరి వరుడు రావాలి కదా, కొత్త పెళ్లి కొడుకు రావాలి, మరి వస్తేనే కదా పెళ్లి చేసేది. అర్థం కాదు, చెప్తేనేమో ఆలకించరు. ఏం చేయాలి? వీడియో నచ్చితే లైక్ చేయండి.